Back to back మరొక breaking news చూస్తున్నాం. జనసేనలో భవిష్యత్తుకు గ్యారంటీ కోరుతున్నారు జనసేన నేత పోతిన మహేష్. విజయవాడ వెస్ట్ టికెట్ రాకపోవడంతో ఇవాళ క్యాడర్తో సమావేశం నిర్వహిస్తున్నారు. భవిష్యత్ కార్యాచరణపై అనుచరులతో చర్చిస్తున్నారు పోతిన మహేష్. తనతో పాటు క్యాడర్ భవిష్యత్తుకు కూడా భరోసా కావాలని డిమాండ్ చేస్తున్నారు ఆయన. విజయవాడ వెస్ట్ నుంచి పోటీలో బీజేపీ నేత సుజనా చౌదరి ఉన్నారు. ఆయన వెంట అసలు పబ్లికే లేరని ఎద్దేవా చేస్తున్నారు పోతిన అనుచరులు. కనీసం ప్రచార పత్రంలో పవన్ ఫోటో కూడా లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారు. TV9 ప్రతినిధి క్రాంతి మరింత సమాచారం ఫోన్ లైన్ లో అందిస్తారు. క్రాంతి, జనసేనలో భవిష్యత్తుకు ఎలాంటి గ్యారంటీ కోరుతున్నారు పోతిన మహేష్?
ఖచ్చితంగా ఇప్పటికీ కూడా జనసేన నేత పోతిన మహేష్ వెస్ట్ సీటు మీద పట్టు విడవలేదు. ఖచ్చితంగా వెస్ట్ సీటును పోతిన మహేష్ కే కేటాయించాలని చెప్పి కూడా తను ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అందులో భాగంగానే ఇవాళ లోకల్ గా ఉన్నటువంటి జనసేన నేతలు కార్యకర్తలతో సమావేశం కూడా నిర్వహించారు. ఇక అందులో ముఖ్యంగా ఏదైతే ఇప్పటికే వెస్ట్ సీట్ను బీజేపీ తరఫున సుజనా చౌదరి పోటీ చేస్తూ ప్రచారం కూడా ప్రారంభించారు. ఈ ప్రచారంలో భాగంగా ఎక్కడా కూడా ఆ పవన్ కళ్యాణ్ ఫోటో వే వేయటం లేదు, వేసినా కూడా సరిగ్గా ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. దానివల్ల మాకు ఖచ్చితంగా అవమానంగా భావిస్తున్నాము, దాన్ని తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి కూడా అసహనం వ్యక్తం చేశారు. దాంతో పాటు సీటు పోతిన మహేష్ కు కేటాయించకపోవడంతో కొంతమంది జనసేన కార్యకర్తలు నేతలు కూడా రాజీనామాలు చేసి రాజీనామా రాజీనామా లేఖను కూడా పోతిన మహేష్ కి ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే కనుక సీటు రాని పోతిన మహేష్ కూడా ఇప్పటి వరకు కూడా గత కొద్ది రోజులుగా మౌనంగా ఉన్నారు. కానీ అనూహ్యంగా నిన్నటి నుంచి కూడా మరోసారి తన ప్రయత్నం నేతలు కార్యకర్తలతో సమావేశం పెట్టి సీటు తనకు కేటాయించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ రైట్ క్రాంతి.